Good morning, welcome to four sides T V. నేను విజయ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఏపీలో సుపరిపాలన అందించాలన్న సీఎం, అధికారులకు సూచించిన చంద్రబాబు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై మంత్రి జోస్యం, యాభై వేల మెజార్టీతో గెలుస్తామన్న కోమటిరెడ్డి. తిరువూరులో మరోసారి ఎంపీ ఎమ్మెల్యేల మధ్య రగడ, ప్రజా దర్బార్ పోస్టర్ ఎంపీ ఫోటో మెస్. రోడ్డెక్కిన మాగంటి గోపీనాథ్ కుటుంబం, కేటీఆర్ సమాధానం చెప్పాలి, మాగంటి తల్లి డిమాండ్. ఏపీలో ధాన్యం కొనుగోళ్లలో పారదర్శకత, డబ్బు నేరుగా రైతుల ఖాతాల్లో జమ. డీటెయిల్స్ చూస్తే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సచివాలయంలో డేటా ఆధారిత పాలనపై సదస్సు జరిగింది. ఈ సదస్సుకు మంత్రులు, కార్యదర్శులు, హెచ్ఓడీలు హాజరయ్యారు. జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ దీర్ఘకాలిక, మధ్యకాలిక, స్వల్పకాలిక లక్ష్యాలకు అనుగుణంగా ప్రణాళికలు రూపొందించుకుని పౌరులకు సుపరిపాలన అందించాలని సూచించారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించాలన్నది అధికారులు, ప్రజాప్రతినిధుల ప్రాధాన్యత కావాలని వ్యాఖ్యానించారు. గ్రామ సచివాలయాన్ని విజన్ యూనిట్గా మార్చుకుని సమర్థవంతంగా విభాగాన్ని వినియోగించుకుందామని పిలుపునిచ్చారు. అంతా కలిసికట్టుగా పనిచేసి ఇటీవల వచ్చిన తుఫానును సాంకేతికత వినియోగంలో ప్రాణ ఆస్తి నష్టాన్ని బాగా తగ్గించినట్లు వెల్లడించారు. రాష్ట్ర స్థాయి నుంచి క్షేత్రస్థాయి వరకు ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేసి ప్రాణ ఆస్తి నష్టాన్ని నివారించగలిగామని అన్నారు.
యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేసుకొని మనం అనుకున్న ప్రకారం ప్రాణ నష్టాన్ని పూర్తిగా తగ్గించగలిగాం, చాలా వరకు మినిమైజ్ చేసాం. అదే మాదిరిగా ఆస్తి నష్టాన్ని కూడా మనం చాలా వరకు నివారించగలిగాం. ఎప్పుడైనా తుఫాను వచ్చినప్పుడు, అధిక వర్షాలు వచ్చినప్పుడు పంటలు పూర్తిగా నష్టపోతాయి. ఈసారి కూడా పంటలు నష్టపోయే పరిస్థితికి వచ్చింది. అవన్నీ కూడా రియల్ టైంలోనే బేరీ చేసుకొని మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. ఈ మీటింగ్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం మనం రాబోయే రోజుల్లో డేటా డ్రివన్ గవర్నెన్స్. ఒకసారి టెక్నాలజీలో డేటా అంతా ఉంటే మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడుతున్నాం. ఇక్కడే క్వాంటమ్ కంప్యూటర్ కూడా పెట్టుకొని జనవరి లోపల అది కూడా స్టార్ట్ అవుతుంది. అదే సమయంలో ఈరోజు గూగుల్ అయితే పదహైదు బిలియన్ యూఎస్ డాలర్స్తో ఏఐ డేటా సెంటర్ పెట్టే పరిస్థితికి వచ్చారు. అంటే భవిష్యత్తులో కూడా ఇవన్నీ సమర్థవంతంగా ఉపయోగించుకోగలిగితే గవర్నెన్స్లో కూడా చాలా వరకు ఇంపాక్ట్ వస్తుంది. ఈరోజు ఫైల్స్ అన్నీ ఆన్లైన్లో ఉన్నాయి. కాంప్రహెన్సివ్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా రిలీజెస్ అన్నీ ఆన్లైన్లో వచ్చే పరిస్థితికి వచ్చింది. సైక్లోన్ని ముందుగానే ట్రాక్ చేయడం, అదే మరి మనకుండే అవేర్ కానీ డేటా కానీ ఇవన్నీ సింక్ చేసుకోవడం, ఇక్కడ సెక్రటరియట్ దగ్గర నుంచి లాస్ట్ మైల్లో ఉండే గ్రామ సచివాలయం వరకు ఇప్పుడు దాని పేరు కూడా మనం మార్చుకుంటున్నాం. ఎందుకంటే విజన్ యూనిట్ కింద వాళ్ళందరూ కూడా ట్రాన్స్ఫార్మ్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఆ విజన్ యూనిట్ను కూడా మనం సమర్థవంతంగా ఉండే వాళ్ళందరినీ ఉపయోగించుకున్నాం. లైన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. జిల్లా, మండల్, కాన్స్టిట్యున్సీ కింది వరకు లైన్ డిపార్ట్మెంట్స్ ఎక్కడికి వస్తే అంతవరకు కూడా అందరినీ యాక్టివేట్ చేశాం. టైం టు టైం అలర్ట్స్ పంపించాం, అప్రమత్తం చేశాం. దానికి కావాల్సిన యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేసుకొని మనం అనుకున్న ప్రకారం ప్రాణ నష్టాన్ని పూర్తిగా తగ్గించగలిగాం, చాలా వరకు మినిమైజ్ చేశాం. అదే మరిగా ఆస్తి నష్టాన్ని కూడా మనం చాలా వరకు నివారించగలిగాం. ఎప్పుడైనా తుఫాను వచ్చినప్పుడు, అధిక వర్షాలు వచ్చినప్పుడు పంటలు పూర్తిగా నష్టపోతాయి. ఈసారి కూడా పంటలు నష్టపోయే పరిస్థితికి వచ్చింది. అవన్నీ కూడా రియల్ టైంలోనే బేరీ చేసుకొని మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. ఈ మీటింగ్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం మనం రాబోయే రోజుల్లో
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో పాల్గొన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బీఆర్ఎస్ పార్టీపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. ముప్పై నుంచి యాభై వేల ఓట్ల మెజార్టీతో జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ గెలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ప్రచారంలో భాగంగా మంత్రి కోమటిరెడ్డి మాట్లాడుతూ దివంగత నేత పీజీఆర్ చనిపోయినప్పుడు ఆయన భార్యకు అపాయింట్మెంట్ ఇవ్వడానికి మూడు గంటలు పట్టింది. అప్పుడు వారి సెంటిమెంట్ ఏమైంది? నిజంగా సెంటిమెంట్ పనిచేస్తే కంటోన్మెంటు ఉప ఎన్నికల్లోనే బీఆర్ఎస్ గెలిచి ఉండేది అని అన్నారు. ప్రజలు సెంటిమెంట్ను నమ్మే స్థితిలో లేరని, ప్రభుత్వ పనితీరును గమనిస్తున్నారని అన్నారు. తమ ప్రభుత్వ పాలనకు ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తోందని కోమటిరెడ్డి తెలిపారు. జూబ్లీహిల్స్లో కార్యకర్తలు, ప్రజలు స్వచ్ఛందంగా ప్రచారంలో పాల్గొంటున్నారని, కాంగ్రెస్ పార్టీకే తమ ఓటుని స్పష్టంగా చెబుతున్నారని వివరించారు. ఒక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోనే ఇరవై వేల కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేశాం. ఎన్నికల కోడ్ కారణంగా తాత్కాలికంగా ఆగిన ఈ ప్రక్రియ ఎన్నికల ముగియగానే తిరిగి ప్రారంభిస్తాం. అర్హులందరికీ రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఇతర సంక్షేమ పథకాలు అందిస్తాం అని హామీ ఇచ్చారు.
ఉప ఎన్నికలో కష్టపడి పనిచేస్తున్న కార్యకర్తలు ఇంకొక నాలుగు రోజులు ఐదు రోజులు కష్టపడండి, తప్పకుండా ఆ తర్వాత మూడు సంవత్సరాలు మన ప్రభుత్వం ఉంటుంది. ఆ తర్వాత కూడా ఈ ఎన్నికతో మళ్ళీ రెండో టర్మ్ కూడా గెలిచినట్టు లెక్క. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకు రెండు సార్లు అవకాశం ఇచ్చిన తెలంగాణకు సంబంధం లేదు. తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ పేదోళ్ళ కష్టాల నుండి ఈ బస్తీలు గెలిచినాయి అంటే ఆ రోజు పీజేఆర్ గారు ఉన్నప్పుడు కట్టిన బస్తీలే ఇవన్నీ. పేదోళ్ళ కోసం కొట్లాడిన పేదోళ్ళ దేవుడు పీజీఆర్ గారు ఆ రోజు ప్రభుత్వ భూములు ఉంటే పట్టాలు ఇప్పించి వాళ్ళకి బస్తీలు కట్టించిన తొంభై శాతం మంది, ఎనభై ఐదు శాతం ఈరోజు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మొత్తం బస్తీలే. అందరూ ఏమనుకుంటారు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ అంటే బయట ఏమనుకుంటున్నారు అంటే రాష్ట్రంలో ఇతర ఇది పెద్ద కాన్స్టిట్యున్సీ, ఇది బాగా డబ్బున్న వాళ్ళ కాన్స్టిట్యున్సీ అనుకుంటారు. కానీ మొత్తం కూడా పేదవాళ్ళు కష్టపడి పనిచేసుకొని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, పేదవాళ్ళు, ఆటో డ్రైవర్లు, డైలీ చిన్న ప్రైవేట్ జాబ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, తప్పకుండా మీ సమస్యల్ని అడ్రస్ చేసుకుంటూ మీకు కావాల్సిన సమస్యల మీద పది సంవత్సరాల గతంలో ఎమ్మెల్యే అధికార పార్టీలో ఉండి కూడా చేయని కార్యక్రమాలు మన దృష్టికి వస్తున్నాయి. నలభై కోట్లతో పనులు నడుస్తున్నాయి. దాదాపు ఇంకా నాలుగు వందల కోట్ల రూపాయలు అవసరం అయితే మొత్తం కూడా చేయవచ్చు. ఎలక్ట్రిసిటీ పనులతో పాటు ప్రతిరోజు మంచినీళ్ళు వచ్చే విధంగా మొన్ననే ఈరోజు మూడు వేల ఐదు వందల కోట్లతో ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేసి గోదావరికి వెళ్ళి నీళ్లు తెచ్చే పథకం. ఇప్పుడు తాగిన కృష్ణా నీళ్లు హైదరాబాద్కు వచ్చినాయి కూడా పీజీఆర్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు అసెంబ్లీలో కొట్లాడి తీసుకొచ్చిన నీళ్ళే.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో త్రిముఖ పోరు ఉందని తెలిపారు. నియోజకవర్గంలో ప్రజలు ఇంకా ఎవ్వరికి ఓటు వేయాలన్నది నిర్ణయించుకోలేదన్న కిషన్ రెడ్డి ఈలోపు సర్వేలు చేస్తే వచ్చే ఫలితాలు వాస్తవానికి దూరంగా ఉంటాయని అభిప్రాయపడ్డారు. ఇప్పుడు వస్తున్న సర్వేల్లో వాస్తవం లేదన్నారు. సర్వేల్లో స్పష్టత లేకుండా పోయిందన్నారు. అభివృద్ధిలో జూబ్లీహిల్స్ నిర్లక్ష్యానికి గురైందని చెప్పారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం వెనుకబడ్డానికి కాంగ్రెస్, బీఆర్ఎస్లే కారణమని కిషన్ రెడ్డి తెలిపారు.
जो तेलंगाना के जुबली हिल्स विधानसभा का उपचुनाव में भाषण देते हुए वो बताए, मुस्लिम का इज्जत कांग्रेस पार्टी है, कांग्रेस पार्टी नहीं तो मुस्लिम का इज्जत नहीं है। ये मुस्लिम को अपमान कर रहे, मुस्लिम को इज्जत दे रहे, समझ में नहीं आता। कांग्रेस पार्टी पहले से ही हिंदू मुस्लिम के नाम पर डिवाइड करके आजाद से लेके आज तक राजनीति करते हैं। बिल्कुल ये गलत है। कांग्रेस नहीं है तो भी मुस्लिम की इज्जत है, सिर्फ कांग्रेस के कारण मुस्लिम का इज्जत नहीं है। बिल्कुल ये मैं मुस्लिम का अपमान कर रहे कांग्रेस पार्टी। दूसरा, मैं रेवंत रेड्डी से पूछना चाहता हूं, हिंदूज का इज्जत के लिए आपको कोई चर्चा नहीं है, क्रिश्चियन के इज्जत के लिए कोई चर्चा नहीं करते, सिर्फ मुस्लिम का इज्जत के लिए बात करते हैं। मुस्लिम के ही कारण आप कांग्रेस का चल रहा है ऐसा समझते हैं। उनका कोई मेजॉरिटी जनता का वोट नहीं चाहिए, हिंदुओं का वोट नहीं चाहिए, क्रिश्चियन का वोट नहीं चाहिए, सिर्फ मुस्लिम का चाहिए। बिल्कुल जिधर जाते हैं हिंदूज के जगह हिंदूज बात करते हैं, मुस्लिम के जगह मुस्लिम बात करते हैं। Divide and rule policy, appeasement policy ये कांग्रेस पार्टी चला रहे। बिल्कुल इस चुनाव में।
जो तेलंगाना के जुबली हिल्स विधानसभा का उपचुनाव में भाषण देते हुए।
ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో మరోసారి ఎమ్మెల్యే ఎంపీ మధ్య విభేదాలు రోడ్డుకెక్కాయి. తిరువూరులో ఎమ్మెల్యే కొలికపూడి ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ నిర్వహించనున్నారు. ఎంపీ చిన్ని ఫోటో లేకుండా కొలికపూడి ప్రజా దర్బార్ పోస్టర్ విడుదల చేశారు. ఎంపీ ఫోటో లేకపోవడంతో ఎంపీ చిన్ని వర్గం మండిపడుతున్నారు. అదే రీతిలో ఎమ్మెల్యే వర్గం కూడా ఎంపీపై మండిపడుతున్నారు. తిరువూరు సోషల్ మీడియాలో ఇరువురు వర్గాల మధ్య వివాదం పెరుగుతోంది. ఇరు వర్గాల పరస్పరం వాట్సాప్లోనూ సోషల్ మీడియాలోనూ ఒకరిని మించి ఒకరు పోస్టులు పెట్టుకుంటూ గొడవకు దిగుతున్నారు. మాగంటి కుటుంబం రోడ్డుకెక్కింది. కేటీఆర్ వచ్చేదాకా గోపీనాథ్ మృతి గురించి ఎందుకు చెప్పలేదన్న గోపీనాథ్ తల్లి ప్రశ్నించారు. మాగంటి సునీతపై గోపీనాథ్ తల్లి మహానంద కుమారి ఆరోపణలు చేశారు.
ఏం చెప్పను, మాగంటి గోపీనాథ్ చనిపోయే వరకు
వెనక తీసుకున్నా.
హ్మ్.
మాగంటి గోపీనాథ్ అంటే అందరికీ రెస్పెక్ట్.
హ్మ్.
ఆయన అట్టాగే బతికాడు.
హ్మ్.
మేము ఎప్పుడూ బయటికి రాలేదు.
హ్మ్.
నేను ఎడ్యుకేటెడ్, మంచి చెడు అన్నీ, నేను ఎప్పుడూ బయటికి రాలేదు,
హ్మ్.
షకీల్ ఇక్కడ
అట్లా ఉన్నాము.
హ్మ్.
అతను చచ్చిపోవటం వాళ్ళు చచ్చిపోవటం కాదు, చావే ఒక మిస్టరీ చేశారు.
హ్మ్. హ్మ్. ఏం జరిగింది చెప్పండి?
ఇది అంతా మరి కేటీఆర్ గారి వల్లే జరిగిందని నేను అను జవాబు ఆయనే చెప్పాలి నాకు.
హ్మ్.
ఎందుకంటే ఒక హాస్పిటల్లో ఉన్నాడు, చచ్చిపోయాడని కొంతమంది అంటున్నారు, చూడనివ్వట్లా, తల్లి పంపించలేదు.
హ్మ్. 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 మేము మిమ్మల్ని పంపించలేదా హాస్పిటల్‌లో ఉన్నప్పుడు?
స్టాండర్డ్గా ఆ తల్లి అన్న వదిన రాకూడదు
హ్మ్. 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 హ్మ్.
లోపలికి, ఎక్కడికి అసలు ఆ ప్రెమిసెస్కి రాకూడదని, ఏది ఐయూసీ ప్రెమిసెస్కి రాకూడదు
అన్న ఏమనిపిస్తుంది నాకు కొద్దిగా వెనక తీసుకోనా, లోగో వస్తలేదు నువ్వు తీస్తున్నావు అని.
హ్మ్. హ్మ్.
రాకూడదు వస్తే ఏమో అవుద్ది ఏమవుద్ది తల్లి వస్తే.
హ్మ్. హ్మ్.
తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏమి ట్రీట్మెంట్ జరుగుతుందో వాళ్ళకి చెప్పొద్దు.
హ్మ్.
అసలు జబ్బు చేసిందే నాకు తెలియకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళిందే నాకు తెలియదు.
హ్మ్.
ఎవరో ఆ హాస్పిటల్ తెలిసిన ఆయన ఫోన్ చేసి మీ బాబు వచ్చేసాడు అని పెద్ద బాబు పెద్ద బాబుకి ఏంటి గోపి ఇక్కడ ఉంటే అట్లా ఏంటంటే వెళితే
మళ్ళీ వస్తుందా?
హ్మ్.
రానివ్వరే.
హ్మ్. అలాగే ఇప్పుడు కూడా వాళ్ళ కొడుకుని గాని, మీరెందుకు చనిపోయినప్పుడు ఎందుకు రాలేదని చెప్పైతే అడుగుతున్నారు. భార్య ఎందుకు రాలేదు? కొడుకు ఎందుకు రాలేదు? గోపీనాథ్ గారు చనిపోయినప్పుడు ఏ కారణం చేత వాళ్ళు రాలేదని?
వాళ్ళు ఏ కారణం చేత రాలేదో మరి ఈ ఊర్లో ఉన్నదా నన్నే.
హ్మ్. అంటే ఇప్పుడు వాళ్ళ అబ్బాయి చెప్తున్నాడు బెదిరించారు మమ్మల్ని అని చెప్తున్నారు.
కానీ చనిపోయేటప్పుడు కాదయ్యా, చనిపోయేటప్పుడు
వాళ్ళ అబ్బాయి అంటున్నారండి బెదిరించారు మమ్మల్ని, ఆ బెదిరింపుల వల్ల నేను రాలేదు, నేను యూఎస్‌లో ఉన్నాను అంటున్నారు.
కా కావచ్చు, ఐబై యుఎస్లోనే ఉన్నాడు కావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఇంట్లో ఇక్కడ పిల్లడు ఇక్కడ అక్కడ ఉండంగానే ఇంకా చనిపోయాడో లేదో తెలియదు, వెంటిలేటర్లో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి చూస్తానంటేనే నన్ను కన్న తల్లిని, ఆడికి అరవై మూడేళ్ళు, నాకు తొంభై రెండేళ్ళు. ఏమ్మా చివరి దశలో ఇటువంటి బాధ వచ్చింది ఏంటి, పిల్లని చూస్తానంటే చూడలేకుండా చేసి మూడు రోజులు మరి వెంటిలేటర్లో అట్టు పెట్టారు. నాకేంటి డాక్టర్స్ రావచ్చమ్మా రావచ్చమ్మా అంటే నాకు తెలియదు కదా, ఆశ అనమాట. వస్తాను అక్కడే పడి ఉన్నాం. ఈ కేటీఆర్ గారు ఒకసారి వచ్చారు. వచ్చినప్పుడు అయ్యా నన్ను ఇటు రానివ్వట్లేదు కొంచెం చెప్పాయా అంటే గమ్మున తలుపు మూసుకుని వెళ్ళిపోయాడు. కానీ అయ్యో వస్తాను చూస్తాను ఏంటమ్మా అని మాట కూడా అడగల ఆయన. ఏం చెప్పను, మాగంటి గోపీనాథ్ చనిపోయే వరకు.
జగన్ పాలనలో ధాన్యం బకాయిలు వేల కోట్లు పెట్టి వెళ్లారని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. మంత్రి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం గత ఏడాది ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బు చెల్లించిందన్నారు. ఏడాది ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే డబ్బు రైతుల ఖాతాల్లో జమ చేస్తామన్నారు.
మీరు కూడా చూశారు, గౌరవ ముఖ్యమంత్రి గారు క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు గోతాల విషయంలో కొంచెం మార్పులు తీసుకురావాలని సూచించారు. దానికి అనుగుణంగా ఈసారి ఆరు కోట్ల గోతాలు మేము సిద్ధం చేసుకుని నాణ్యత విషయంలో కానివ్వండి, డిస్ట్రిబ్యూషన్ విషయంలో కానివ్వండి, ఎక్కడ కూడా పొరపాటు కాకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకున్నాం. ముప్పై రెండు వేల అరవై ఏడు లారీల్ని మేము ఆల్రెడీ జీపీఎస్ ద్వారా సిద్ధం చేశాం. సో ధాన్యం కొనుగోలులో మొన్న తాడేపల్లిగూడెంలో మొట్టమొదటి ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది ఖరీఫ్ మాసానికి. గతంలో ఉన్న అనుభవాన్ని ఇంకా మెరుగుపరుచుకునే విధంగా నెలవారీ టార్గెట్ కాకుండా ప్రతి వారానికి మేము ఒక టార్గెట్ పెట్టుకుని ముందుకెళ్తున్నాం. ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నులు ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి భారతదేశంలో పండిస్తున్న ధాన్యంలో ప్రధానమైన భాగస్వాములుగా ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి ఒక అద్భుతమైన అవకాశం మా కూటమి ప్రభుత్వం ఈరోజు కలిగిస్తుంది. ఇదే కాదు, గతంలో మీరు చూశారు, కొన్ని సందర్భాల్లో రైతుల్ని తిప్పి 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 ఆరు నెలల నుంచి తొమ్మిది నెలలు కూడా పేమెంట్ కూడా ఇవ్వలేదు. గత సంవత్సరం మీరు కూడా చూశారు, గౌరవ ముఖ్యమంత్రి గారు క్షేత్రస్థాయిలో పర్యటించిన
బీఆర్కే భవన్లో రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి సుదర్శన్ రెడ్డిని మండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి, మాజీ ఎమ్మెల్యేలు జీవన్ రెడ్డి, షకీల్, బీఆర్ఎస్ మైనార్టీ నేతలు కలిశారు. ముస్లింలపై జరుగుతున్న దాడులు, ముస్లింలపై సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై ఫిర్యాదు చేశారు. తక్షణమే రేవంత్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ సుదర్శన్ రెడ్డిని నేతలు కోరారు. ముస్లింలపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. సీఈఓ సుదర్శన్ రెడ్డికి వేరువేరుగా బీఆర్ఎస్ ముఖ్య నేతలు, మైనార్టీ నేతలు ఫిర్యాదు చేశారు.
So the central forces and central observers are compulsory required. Compulsory. You can identify the sensitive booths in Seshreddy, Ahmednagar, Borabanda. Yes, sir. Yes, yes, sir. Yes, sir.
And sir, sending, sending police and harassing our cadre. You know, the ladies are in their home, they are harassing our cadre like anything. Last night, for C M program, from your teams, what he is doing, how he is working for the government, please write down, madam, Ramesh Naik, the inspector of police. He will be there, na, sir. It is hundred percent disturbance for sure. You can find out from your sources. Doli Choki Ramesh Naik, sir. You can find out from your sources, sir. Yeah.
రాజకీయాల్లో విద్యార్థుల యువత తులసి మొక్కల్లా ఎదగాలని మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్ పిలుపునిచ్చారు. ఇది సోషల్ మీడియా యుగమన్న ఆయన ఇందులో యువత చాలా చురుకు అని ప్రశంసించారు. ఈ యుగంలో డ్రైవ్ చేసేది కూడా యువతే అని, వారి చేతుల్లోనే భవిష్యత్తు ఉందని చెప్పారు. యువత ఏం నిర్ణయిస్తే ఆ ప్రభుత్వం వస్తుందని, అది యువతకు ఉన్న బలమని స్పష్టం చేశారు. వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో పార్టీ విద్యార్థి విభాగం సమావేశం జరిగింది. పార్టీ విద్యార్థి విభాగం రాష్ట్ర కమిటీ సభ్యులు, జిల్లా అసెంబ్లీ నియోజకవర్గాల అధ్యక్షులతో మాజీ ముఖ్యమంత్రి పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి భేటీ అయ్యారు. గాంధీ ఆసుపత్రిలో రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ సందర్శించింది. Commission chairman justice Shameem Akhtar ఆధ్వర్యంలో కమిషన్ బృందం గాంధీని సందర్శించారు. గాంధీ ఆసుపత్రిలో రోగులకు అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. అక్కడ ఉన్న వస్తువులను క్షుణ్ణంగా పరిశీలించారు. రాష్ట్రంలో వివిధ ప్రాంతాలకు చెందిన పేద ప్రజలు వివిధ అనారోగ్య కారణాల గాంధీ ఆసుపత్రికి వస్తారని, వైద్యులు రోగులకు నాణ్యమైన వైద్యాన్ని అందిస్తున్నారని కితాబిచ్చారు. రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ ఆసుపత్రులను కమిషన్ సందర్శిస్తుందని, దానిలో భాగంగా గాంధీని సందర్శించినట్లు చైర్మన్ షమీం అఖ్తర్ తెలిపారు.
Is correct. The thing is that here the footfall is in thousands. See, had there been few people coming to the hospital, assume hundreds of people, okay, five hundred people have come to this hospital, for thousand people, it's not like that. Here every day two thousand people, patients, inpatients, outpatients, roughly two thousand are coming here. Not only they are coming, their relatives are coming. So the footfall is very, very high. So it's a continuous one. The, the hospital cannot impose restrictions like private hospitals. See, those who want to come see newly born babies, they should be allowed. See, in, in the government hospital, what happens if there is one birth, ten family members will visit during the process. In one surgery, hundreds of people will come if the patient is there for ten days or so, or three, four days maybe. So when there is such a large footfall, so that, that things we have to adjust. See, life, what best the doctor, superintendent and the other crew of this hospital can do, they are doing it. That has been noticed. That has been noticed. So we cannot say anything in relation to that. Finding something like that is also, I don't think, in my considered opinion, is appropriate and proper.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో చివరి రోజైన నవంబర్ ఇరవై ఐదున పంచమీ తీర్థం సందర్భంగా తిరుమల నుండి వచ్చే శ్రీవారి సారె ఊరేగింపు ట్రయల్ రన్ విజయవంతంగా నిర్వహించారు. తిరుపతిలోని చిన్నారెడ్డి కాలనీలో గల శ్రీ వినాయక స్వామివారి ఆలయం నుంచి శ్రీవారి సారె ఊరేగింపు ట్రయల్ రన్ మొదలైంది. అక్కడ నుండి ఏనుగుపై సారెను ఊరేగింపుగా తీసుకొచ్చారు. ముందుగా శ్రీ కోదండరామాలయం, చిన్న బజారు వీధి, పాత హుజూర్ ఆఫీస్, శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం, శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయం, బండ్ల వీధి, R T C bus stand, Padmavathipuram market yard, Shilparamam మీదుగా తిరుచానూరులో పసుపు మండపం వద్దకు చేరుకున్నారు. అక్కడ నుండి శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం వద్దకు చేరుకుని మాడవీధుల గుండా పుష్పాలంకరణ వద్ద మండపాల మండపానికి సారెను వేంచేపు చేశారు. జడ శ్రవణ్ కుమార్ నోటి దురుసు తగ్గించుకోవాలని, లేదంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ హెచ్చరించారు. ఆయన జడ శ్రవణ్ కుమార్ ఓ టీవీ ఛానల్లో జనసేన పార్టీ కోసం తప్పుడు ప్రచారం చేస్తూ మాట్లాడుతున్న అంశాలపై శివదత్ స్పందించారు. సోషల్ మీడియా వేదికగా జడ శ్రవణ్ కుమార్కి జనసేన పార్టీ జోలికి వస్తే సహించేది లేదని వార్నింగ్ ఇచ్చారు. దశాబ్ద కాలం ప్రజాక్షేత్రంలో కష్టపడి పనిచేసిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత నీకు లేదన్నారు. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని తప్పుగా చిత్రీకరించి చూపిస్తున్నావు, నువ్వు నీచమైన రాజకీయాలు మానుకోవాలని సూచించారు. నీ వెనుక రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో పెట్టుకుని అబద్ధాలు ప్రచారం చేస్తున్నావు, సిగ్గు లేదా నీకని మండిపడ్డారు.
ప్రత్యేకంగా జడ శ్రవణ్ కుమార్ జేపీపీ పార్టీ అధ్యక్షుడు ఏదైతే అసత్యపు మాటలతో, నిజాయితీ లేని మాటలతో ఈ మధ్య వీడియోలు మాట్లాడుతూ ఇటు కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, నాదెండ్ల మనోహర్ గారిని, లోకేష్ గారిని, అనిత గారిని ఇలా అనేక మందిని టార్గెట్ చేస్తూ ఆయన మాట్లాడుతున్న తీరుని ఖండిస్తూ ఈ వీడియో మాట్లాడుతున్నారు. జడ శ్రవణ్ కుమార్, మీరు నేర్చుకోవాల్సింది ఒకటే, ముందు పద్ధతిగా మాట్లాడడం, నిజాయితీగా మాట్లాడడం, ఆధారాలతో కూడిన వ్యాఖ్యలు చేయడం అనేది చాలా ముఖ్యం. ఏం మాట్లాడుతున్నావు? మా వాళ్ళు జనసేన పార్టీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి నీ గురించి మాట్లాడితే నువ్వు ఊరుకోవా? నీకు తిక్కరైతే జనసేన పార్టీకి వచ్చేస్తావా? రా, నా పేరు శివదత్, నేను జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. నేను కూడా ఉంటాను జనసేన పార్టీ కార్యాలయంలో. రా, నువ్వు నేను మాట్లాడుకుందాం. ఏం మాట్లాడాలి నీతోని? విధానపరమైన వ్యాఖ్యల గురించి మాట్లాడుతున్నావా? ఏంటి కూటమి ప్రభుత్వం లూలు మాల్ గురించి, లేకపోతే టీసీఎస్ కంపెనీ గురించి, కాగ్నిజెంట్ కంపెనీ గురించి వేల కోట్లు విలువ చేసే భూముల్ని ప్రభుత్వం ఆ ప్రైవేట్ కంపెనీలకి ఇచ్చేస్తుందని చెప్పి తప్పుడు వ్యాఖ్యలు చేసి రాష్ట్ర ప్రజల్ని తప్పుదో పట్టిస్తున్నావు ఎందుకు? అరే నువ్వు ఒక రాష్ట్రంలో ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నావు, ఒక తెలుగువాడుగా ఉన్నావు. ఆంధ్ర రాష్ట్రం విడిపోయి ఆంధ్ర రాష్ట్రంలో మనం రాజధాని నిర్మాణం లేక చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి లేక ఇబ్బంది పడుతున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి లేక ఇబ్బంది పడుతున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఇతర కంపెనీల్ని మన రాష్ట్రానికి ఆహ్వానించి పెట్టుబడులు తీసుకొచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకొని ఈ రోజు ఒక టీసీఎస్ కంపెనీ, టీసీఎస్ దిగ్గజ కంపెనీ, కాగ్నిజెంట్ దిగ్గజ కంపెనీ, ఒక లూలు మాల్, ఇటువంటి అన్ని కూడా మన రాష్ట్రానికి తీసుకురావాలని చెప్పి మన రాష్ట్రం నుంచి రాయితీ ఇస్తే దాన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారం కింద మార్చి మాట్లాడతావా? అసలు నీకు బుద్ధి ఉందా?
మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. డాక్యుమెంటరీ రైట్స్ను అందరినీ లోపల విచారించారు. కుత్బుల్లాపూర్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో అవినీతి జరుగుతోందంటూ వస్తున్న ఫిర్యాదులపై ఏసీబీ దాడులు చేసినట్లు తెలుస్తోంది. లంచాల కోసం పనుల్లో జాప్యం చేస్తున్నారనే ఆరోపణలతో ఆకస్మిక తనిఖీలు చేశారు. అధికారులు కార్యాలయంలోకి వచ్చినప్పుడు డాక్యుమెంటరీ రైటర్స్ ఎక్కువగా ఉండడంతో అందరినీ విచారించారు.
పంపించారు స్వామి, ప్లీజ్ కొద్దిగా ఆగండి. మేము అందరిని పంపిస్తే అందరు వెళ్ళిపోతారు. అబ్దుల్, మీరు ఇవ్వడానికి తీసుకోవడానికి.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి, నేను డిఎస్పి ఏసీబీ హైదరాబాద్. మాకు ఈ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అవినీతి బాగా జరుగుతుంది. రిజిస్ట్రేషన్స్ చేసే సందర్భంగా పబ్లిక్ని ఇబ్బంది పెట్టుకుంటూ డబ్బులు ఎక్కువ డిమాండ్ చేస్తూ రిజిస్ట్రేషన్స్ చాలా డిలే చేస్తున్నారని చెప్పి కంప్లైంట్ రావడం వల్ల ఈరోజు కుత్బుల్లాపూర్ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో సర్ప్రైజ్ చెక్ చెక్ చేయడానికి రావడం జరిగింది. మేము వచ్చేసరికి చాలా దాదాపు వంద మంది పబ్లిక్ ఉన్నారు వెయిట్ చేసుకుంటూ. అలాగే మాకు ఒక పద్నాలుగు పదిహేను మంది డాక్యుమెంట్ రైటర్స్ కూడా లోపల ఉండడం కనబడింది. వాళ్ళందరినీ కూడా పట్టుకొని వెరిఫై చేస్తున్నాము. అలాగే పబ్లిక్ చాలా మంది ఉండడం వల్ల వాళ్ళందరినీ కూడా వెరిఫై చేసి కామన్ పబ్లిక్ ఎవరైనా ఉండేదంటే పని అయిపోయిన వాళ్ళని బయటికి పంపించేయడం జరిగింది. పని కావాల్సిన వాళ్ళని ఆపాము. ఇప్పుడు అది కూడా ఇప్పుడు వర్క్ కూడా రిజిస్ట్రేషన్ వర్క్ కూడా కంటిన్యూ చేయడానికి మేము ఎఫర్ట్స్ చేస్తున్నాము.
తర్వాత లోపలంతా కూడా చెక్ చేశాం, డబ్బులు ఏమన్నా దొరుకుతాయేమో అని చెప్పేసి. డబ్బులు మాత్రం ఏమి దొరకలేదు. డాక్యుమెంట్స్ మాత్రం ఎక్స్ట్రా డాక్యుమెంట్స్ డాక్యుమెంట్ రైటర్స్ చేతిలో ఉన్నాయి. అవన్నీ కూడా వెరిఫై చేస్తున్నాం. డైరెక్ట్ డాక్యుమెంట్స్ ఎప్పుడైనా కానీ పబ్లిక్ తీసుకురావాలి, డైరెక్ట్ వాళ్ళు వచ్చేది ఉంటే రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంది. కానీ అలా కాకుండా డాక్యుమెంట్ రైటర్స్ పట్టుకొని వస్తేనే ఇక్కడ రిజిస్ట్రేషన్ జరుగుతున్నట్టుగా మాకు అనిపిస్తుంది. దాని మీద మేము సమగ్రమైన విచారణ జరిపి ఉన్నతాధికారులకు రిపోర్ట్ చేయ రాయడం జరుగుతుంది. నా పేరు శ్రీనివాస్ రెడ్డి, నేను డిఎస్పి ఏసీబీ హైదరాబాద్. మాకు ఈ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అవినీతి బాగా జరుగుతుంది. రిజిస్ట్రేషన్స్ చేసే సందర్భంగా పబ్లిక్ని ఇబ్బంది పెట్టుకుంటూ డబ్బులు ఎక్కువ డిమాండ్ చేస్తూ రిజిస్ట్రేషన్స్ చాలా డిలే చేస్తున్నారని చెప్పి కంప్లైంట్ రావడం వల్ల ఈరోజు కుత్బుల్లాపూర్ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో సర్ప్రైజ్ చెక్ చెక్ చేయడానికి రావడం జరిగింది. మేము వచ్చేసరికి చాలా దాదాపు వంద మంది పబ్లిక్ ఉన్నారు వెయిట్ చేసుకుంటూ. అలాగే మాకు ఒక పద్నాలుగు పదిహేను మంది డాక్యుమెంట్ రైటర్స్ కూడా.
ఇవి bulletin updates. Keep watching four sides T V.